మిత్రులారా, ఈ వీడియో నేను ప్రశ్న, అతని పేరు రావణ్ అని చెప్తుంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన చేసిన ఒక వీడియోకి కౌంటర్గా అని అయితే చెప్పలేను, కానీ కొద్దిగా అది కాదు మిత్రమా, ఇది నువ్వు కూడా గుర్తించాల్సిన నిజాలలో ఒకటి అని చెప్పడం. ఆయన్నేం ఖండించట్లేదు, ఆయన చెప్పే విధానాన్ని తప్పుపట్టట్లేదు, కానీ ఎక్కడో ఒక స్లైట్గా ఆయన గాడి తప్పినట్లు స్లైట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి గారి మీద ఆయన ఏదో మాట్లాడాడని, అతని మీద కేసు పెట్టారని ఆయన వీడియోల ద్వారానే తెలిసింది. ఓకే ఫైన్, మెగాస్టార్ చిరంజీవిని మనం చూస్తూ పెరిగాం. ఆయన పాటల డ్యాన్సులు ఆడియో వింటేనే ఇప్పుడు మన కాళ్ళు కదులుతాయి. అలాంటి వ్యక్తిని మనం ఇరిటేట్ చేయగలిగామంటే మనం ఓ రేంజ్కి వెళ్ళినట్టే. ఇప్పుడు ఆ ప్రశ్న అనే ఆ టీము ఒక రేంజ్కి వెళ్ళింది, సందేహమే లేదు అందులో. కానీ ఈ ఉదయ్ కిరణ్కి సంబంధించినటువంటి ఒక వీడియో చూసిన తర్వాత ఆ ఎపిసోడ్ని మొదటి నుంచి ఒక ప్రేక్షకుడిగా, అభిమానిగా ఫాలో అవుతున్న వ్యక్తిగా కొన్ని చెప్పాలనిపించింది. ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళతో ఆ టాపిక్ వచ్చినప్పుడు మాట్లాడుతూనే ఉంటాం. ఇప్పుడు ఎక్కువ మందికి అది చేరింది కాబట్టి నేను చెప్పదలుచుకున్నది, ఇందులో ఆ కుటుంబం తాలూకు హస్తం ఉందా లేదా అనేది వాళ్ళకే తెలుసు, మ్యాక్సిమం నమ్ముతారు కూడా. అతని ఫాల్లో, రైజ్ అండ్ ఫాల్లో మనం రైజ్ అవుతున్నామా లేదంటే అంటే గాల్లో ఎగురుతున్నామా లేదంటే ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వెళ్తున్నామా అనేది కూడా చూడాలి. ఉదయ్ కిరణ్ మొదటి సినిమా చిత్రం తీసినప్పుడు మేము గుంటూరులో ఉన్నాం. సినిమా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది అన్నారు. అప్పట్లో హైదరాబాద్కు సంబంధించినటువంటి కొంతమంది గుంటూరులో కూడా ఉండటం ద్వారా వాళ్ళతో వినడం జరిగింది. లేడీస్ అప్పట్లోనే టీ తాగడం ఇట్లాంటివి అంటే నాకు విచిత్రంగా నోరెళ్ళబెట్టి ఒక పల్లెటూరు వాళ్ళలాగా చూసేవాడిని అని చెప్పాను కదా. అట్లానే కొంతమంది భలే క్యూట్గా ఉన్నాడు కదా అని ఉదయ్ కిరణ్ గురించి వినన ఫస్ట్ డైలాగ్ అనమాట నేను అది. ఆ అమ్మాయి హైదరాబాద్ అమ్మాయి. ఆ సినిమా నేను ఆ పాటలు అవన్నీ విని చాలా బాగున్నాయి అనిపించింది. సినిమా అయితే చూడలే, కానీ హంటింగ్ మ్యూజిక్, ఆ రవివర్మ పాటలు కానీ అదే పాడింది, మ్యూజిక్ ఇచ్చిన ఆర్పి పట్నాయక్, డైరెక్టర్ తేజ వాళ్ళు, అదంతా ఒక చరిత్ర, ట్రెండ్ సెటర్. ఆ తర్వాత నువ్వు నేను మాత్రం థియేటర్లో చూసాను. అప్పటికే మహేష్ బాబు ఎంట్రీ ఇచ్చాడు, జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నాడు, ఇంకా తర్వాత వాళ్ళు ఉన్నారు, పవన్ కళ్యాణ్ తొలిప్రేమ బద్రీలతో ఉన్నాడు. నువ్వు నేను చూసినప్పుడు ఆ మొదటి సీను నరసరావుపేట లక్ష్మీనరసింహలా అనుకుంటా చూసింది నేను.
ఆ మజిల్స్ అలా ఊగుతూ కనిపిస్తే ఏమున్నాడు అనిపించింది ఉదయ్ కిరణ్. ఫస్ట్ నాకు అనిపించింది భలే ఉన్నాడు కదా అనిపించింది. ఫస్ట్ కాలేజ్ సాంగ్ ఉంటుంది, ఏది తెల్ల బైక్ నల్ల నీటు అన్నట్టు ఏదో ట్యూన్ అది. ఆ తర్వాత ఆ పాటలు అయితే ఏంటంటే మీ చిన్నోళ్ళు ఉన్నారే ఈ పెద్దోళ్ళు ఉన్నారే అని ఆ వాయిస్ అప్పుడంటే ట్రోలింగ్ యూట్యూబ్లో పెద్దగా లేవు, అసలు యూట్యూబ్ రాలేదనుకుంటా అప్పటికి. ఎక్కువ మంది మిమిక్ చేసేవాళ్ళు. అలా నువ్వు నేను ఆ సాంగ్స్ ఒక ప్రభంజనం, అది సృష్టించిన కలెక్షన్ల సునామీ కొన్నేళ్ల పాటు మిగిలిపోయినాయి అట్లాంటి ఆ పాటలు. ఇప్పటికీ కూడా ఉదయ్ కిరణ్ గురించి అనిత గురించి చెప్తే ఆ పాటలు, ఆ మ్యూజిక్, ఏ నిమిషం మొదలైనదో కానీ ఈ తీపి గాథ అని ఒక లైన్లు కానీ ఎంత హంటింగ్ ఉంటాయంటే సూపర్ అన్నమాట. దాని తర్వాత మనసంతా నువ్వే, ఇక గుండెల్లో గూడు కట్టుకుపోయాడనమాట ఈ ఉదయ్ కిరణ్ అనే కుర్రాడు. అప్పుడు మేము కుర్రాళ్ళమే, సేమ్ మా ఏజ్ గ్రూపే. అసలు బా ఏం చేశాడు సినిమా, ఏముంది సినిమా, తట్టి లేపాడు జ్ఞాపకాలనే అనిపించింది. అంతగా ఈ మూడు సినిమాలతో స్థిరపడిపోయాడు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో. ఆ సమయంలో కలుసుకోవాలని ఒకటి, శ్రీరామ్ ఒకటి, ఇలా వరుసగా ఆయన సినిమాలు ఏమొచ్చినా ఓపెనింగ్స్ అద్భుతంగా ఉండేవి. దెబ్బకి తేజ అతనికి ఛాన్స్ ఇచ్చారంటారు కానీ వాస్తవానికి అంతకుముందే ఆయన తెరకు వచ్చాడు, ఉదయ్ కిరణ్ వచ్చాడు. అదేంటంటే ఆ తర్వాత రోజుల్లో ఇప్పుడు చెప్పిన ఈ 5-6 సినిమాలు రిలీజ్ అయిన తర్వాత జోడీ నెంబర్ 1 అని డబ్బు కూడా చేశారు. ఇప్పుడున్న సుమిత్తో ఎవరో ఒక అతను అందులో ఒక క్యారెక్టర్ చేశాడు ఉదయ్ కిరణ్ ఫ్రెండ్గా. ఉదయ్ కిరణ్ ఒక లేడీలాగా గెటప్ వేసుకుంటాడు అందులో. అది ఒక డబ్బింగ్ హిందీ, ఇంగ్లీషు, తెలుగులాగా మిస్టీరియస్ గర్ల్ పేరుతో తీసి, ఆ తర్వాత ఈ ప్రతాని రామకృష్ణ కూడా అప్పట్లో ఇలాంటి ఆగిపోయిన సినిమాల్ని ఇప్పుడు టీఆర్ఎస్ అనబడి బీఆర్ఎస్లో ఉన్నాడు, ఆయన ప్రొడ్యూసర్ పూర్తి చేసి రిలీజ్ చేశాడు జోడీ నెంబర్ 1 అని. ఆ వాయిస్ కూడా వేరప్పుడు. మొదటి సినిమా చిత్రంకి వచ్చి, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆయన కెరీర్ని మేము ఎట్లా గమనించామో అర్థం చేసుకుంటారండి. చిత్రంకి శివాజీ డబ్బింగ్ వాయిస్. అలా తన పాపులారిటీతో ఆగిపోయిన సినిమాని కూడా పూర్తి చేసి రిలీజ్ చేయగలిగే స్థాయికి ఎదిగాడు. ఆ టైంలో చిరంజీవి గారిది ఇంద్ర ఫంక్షన్ జరిగింది. మీకు ఇక్కడ ఫోటోలు పెడతా. చిరంజీవి గారి సరసన కూర్చుంటే అతని సంతోషం, ఉద్విగ్న క్షణాలు, ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్ అందరికీ ఆ ఫంక్షన్ చూసిన వాళ్ళకి గుర్తుండి ఉంటుంది. నాకేంటి ఇది ఒక కలలా ఉంది, చిరంజీవి గారి ముందు మాట్లాడాలంటేనే అని చెప్పడం కానీ, అప్పుడు ఒక టాక్ నడిచింది, చిరంజీవి కూతురునిచ్చి పెళ్లి చేయబోతున్నాడంట అని ఒక టాక్ నడిచింది. అయితే ఇంటర్వ్యూలు, ఆ క్లిప్పింగ్స్ కూడా పెడతాను మీకు. ఇంటర్వ్యూల్లో ఈ రూమర్స్ చాలా ఇదిగా ఉండేవి నాకు. వేరే వేరే హీరోయిన్లతో ఎఫ్ఐఆర్లు ఉన్నాయని రాస్తున్నారు, అంతా అవుతుంది. కానీ ఈ చిరంజీవి గారితో పెడుతున్న లింక్ పెడుతున్నది మాత్రం నాకు చాలా భయం వేస్తుంది, ఎక్కడ చిరంజీవి గారు భయపడతారో అని. కానీ చిరంజీవి గారితోనే చెప్పినప్పుడు ఇవన్నీ లైట్ తీసేసుకో, పెద్ద పట్టించుకోకు, ఇవన్నీ మామూలే అనడంతో నాకు ధైర్యం వచ్చింది అన్నారు. జనవరి అనుకుంటా, 2003 జనవరిలో ఈ ఫంక్షన్ జరిగింది, ఇందిరా ఫంక్షన్. అప్పుడే చిరంజీవి గారు ఆ వీణ స్టెప్పుని స్టేజ్ మీద కూడా వేశారు. ప్రేక్షకులు ఊగిపోయారు అక్కడికి వచ్చిన వాళ్ళు. నాకు ఒక డైలాగ్ అప్పుడు బాగా గుర్తు, జెమినీలోనో దేంట్లోనో ఆడియో అదే ఆ ఫంక్షన్ లైవ్ చూసి 100 days function, అంటే 175 days function. నేను ఈ సక్సెస్ని తలకు తీసుకోను, ఎందుకంటే ఇంటికి వెళ్ళగానే నేల మీద పడుకుంటా, అప్పుడు నాకు ఇదంతా ఎక్కదు అని చెప్పడం కూడా గుర్తుంది, నాకు బాగా గుర్తుంది. చిరంజీవి ఫ్యాన్స్ గుర్తుందో లేదో కానీ నాకు బాగా గుర్తుంది. అలా చిరంజీవి గారు ఉదయ్ కిరణ్తో ఒక ర్యాపో, శ్రీకాంత్ కానీ వీళ్ళందరూ కూడా. ఏప్రిల్లో నేను చెప్పిన ఈ ఇంటర్వ్యూ ఏప్రిల్కి ముందు వచ్చింది ఉదయ్ కిరణ్ది. నాకు భయం వేసింది, ఇలాంటి పుకార్లు వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి. అప్పుడు అంటే నాకు సరిగ్గా గుర్తులేదు, మరి వాటిని మనం నిజం ఎందుకు చేయకూడదు అని చిరంజీవి గారు అన్నారు. నాకు ఆశ్చర్యం వేసిందానో ఏదో సంథింగ్ నేను మరి పొరపాటుగా గుర్తుపెట్టుకున్నాను నిజమో కానీ ఇది కూడా విన్నా నేను. అలా ప్రపోజల్ బిగిన్ అయింది. చిరంజీవి గారి తరపు నుంచేమో ఇది సుస్మిత ఇష్టపడింది. మనవాడు ప్రశ్న టీము ఆయన మర్చిపోయాడు ఆవేశంలో, పేరు కూడా మర్చిపోయి వేరే పేరు చెప్పాడు. కావాలంటే చూసుకోండి ఆ వీడియో. సుస్మిత కదా మొదటి అమ్మాయి పేరు. లండన్లో ఆమె ఇక్కడ ఫ్యాషన్ టెక్నాలజీ చేసి నిఫ్ట్లో, అప్పట్లో నిఫ్ట్ అంటే చాలా పాపులర్. మా వాడు ఒకడు ఉన్నాడని చెప్పే కదా చిరంజీవి ఫ్యాన్ వాడు, అబ్బు నిఫ్ట్లో అంటారా నిఫ్ట్లో అంటారా అనేవాడు. ఏదో ఇప్పుడు నిఫ్ట్ని ఎవడైనా పట్టించుకుంటున్నాడా, ఫ్యాషన్ డిజైనింగ్ అంట అని. అలా ఆమె లండన్ నుంచి వచ్చింది, ఈయనేమో ఇక్కడ. ఆ ప్రపోజల్ని రెండు కుటుంబాలు ఇష్టపడ్డారు, ఎంగేజ్మెంట్ జరిగింది అది ఏప్రిల్లో. ఆ సందర్భంలోనే చాలా గొడవ జరిగింది నాకు తెలిసి. బయట వాళ్ళకి ఫోటోషూట్కి అనుమతి ఇవ్వకపోవటము, దాని మీద ఏదేదో రాయటము, అది డెక్కన్ క్రానికలో ఎవరో ఏదో సంథింగ్ ఏదో జరిగినప్పుడు దాని మీద కూడా ఏమన్నారంటే ఉదయ్ కిరణ్ తన ఇంటర్వ్యూలో ఇటువంటి విషయాల మీద మాట్లాడొద్దు, దూరంగా ఉండాలన్నట్టు ఉన్నాడు. ఏది ఫంక్షన్కి ఎందుకు మీడియాను పిలవలేదు ఇట్లాంటి దాని మీద. ఆ తర్వాత ఏప్రిల్లో జరిగింది ఎంగేజ్మెంట్. ఒక హార్డ్లీ ఒక 2 నెలలు అయిందో లేదో చిరంజీవి గారే ప్రెస్తో ఓపెన్గా ప్రకటించారు, compatibility issue, futures and aspirations, ఏ పదాలు. టైమ్స్ ఆఫ్ ఇండియా స్టోరీ పెడతా మీకు చూడండి. అందుకని మేము రద్దు చేసుకుంటున్నాము, ఇది మా ప్రైవసీ అన్నట్లుగా ఏదో చెప్పారు. రెండు కుటుంబాలు అంగీకారంతోనే రద్దు చేసుకుంటున్నాము, మా మధ్య ర్యాపో అయితే అలానే ఉంటుంది, ఆ ర్యాపోని బ్రేక్ చేయదు ఇది అన్నట్లుగా పత్రికా ప్రకటన వచ్చింది. ఫైన్ ఫైన్, అంతవరకు బాగానే జరిగింది. దీనికి ముందు ఇతను వరుసగా హిట్లు కొడుతున్న తీరు, యూత్లో ఉన్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని నిర్మాతలందరూ ఉదయ్ కిరణ్ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చారు. సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు కూడా ఒక సినిమా తీశారు, నువ్వు లేక నేను లేను సంథింగ్ అట్లా ఉంటుంది ఏదో టైటిల్, శ్రేయతో మంచి సాంగ్స్, కృష్ణరాజు గారు, సుజాత గారు, సుమను, ఈటీవీలో ఏదో ఒక సీరియల్లో చెల్లెలు క్యారెక్టర్ వేసిన ఆవిడేమో సుమను భార్య, ఇలా ఒక అంటే ఇష్టం లేని ప్రేమ పెళ్లి చేసుకున్న కూతుర్ని దగ్గరకు రానివాడు కృష్ణరాజు, వారి కొడుకు ఇతను, అట్లా సంథింగ్ ఒక శ్రీయ వాళ్ళ మనవరాలు, ఉదయ్ కిరణ్ ఏమో దత్తత తీసుకొని పెంచుకుంటూ ఉంటారు. ఇది స్టోరీ. అయితే ఈ సినిమా సోసోగా వెళ్ళింది. బట్ ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయిందంటే చిరంజీవి గారు ఈ నిశ్చితార్థం చేయడం తర్వాత రద్దయిందని చెప్పడం తర్వాత రిలీజ్ అయింది. అక్కడి నుంచి ఏంటంటే చిరంజీవి గారి ఫ్యామిలీ వీళ్ళందరినీ బెదిరిస్తుందని, నిర్మాతల్ని వెనక్కి తీసుకోమంటుందని ఇలాంటి ఆరోపణలు వస్తూ వచ్చాయి. ఆరోపణలు నిజం ఇది అని ఎవరు చెప్పరు. బట్ సినిమాలు అయితే తగ్గుతున్నాయి. నేను దీన్ని ఎలా చూస్తానంటే, ఆ ఉదయ్ కిరణ్ ఎప్పుడైతే ఈ 2004 ఇక్కడికి వచ్చారో, అంటే ఇయర్లు కూడా చూడండి, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు వీళ్ళు స్టార్లుగా ఎదుగుతున్నారు. ఈ తరుణంలో ఉదయ్ కిరణ్తో సినిమాలు తీయడం సేఫా కాదా, బడ్జెట్ పరంగా రెవెన్యూ పరంగా అన్న ఆలోచనలు బిగిన్ అయ్యి ఉంటాయి. ఎట్ the same time తెలియకుండానే ఒక ప్రెషర్ కనపడతానే ఉండి ఉంటుంది. సో అలా ఇది ఒక ఏమంటారు చక్రంలో జరిగింది కానీ ఆరోపించబడినట్లుగా విషవలయంలో జరిగిందని మాత్రం గట్టిగా చెప్పలేము. ఎందుకంటే ఉదయ్ కిరణ్, జూనియర్ ఎన్టీఆర్, మన తరుణ్, వీళ్ళు ముగ్గురు ఉషా కిరణ్ వాళ్ళే ముందు సినిమాలు తీసింది, ఫస్ట్ సినిమాలు. వాళ్ళ ముగ్గురితో ఆ ఫోటోలు కూడా పెడతా చూడండి. ఈ ముగ్గురులో తరుణ్ కూడా వెనకబడ్డాడు 2004 తర్వాత. సురేష్ ప్రొడక్షన్సే మళ్ళీ తీసింది నువ్వు లేక నేను లేనని, అదే ఆయన చివరి హిట్. ఆ తర్వాత అతనికి సినిమాలు లేవు, వస్తూనే పోతున్నాయి. అలా అతను తెరమరుగయ్యాడు. ఉదయ్ కిరణ్ చేస్తూ చేస్తూ తెరమరుగయ్యాడు. 2014 వరకు ఆయన పోరాటం సాగింది. అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ మాస్ సినిమాలతో స్టార్గా వెళ్ళిపోయాడు. అతనుకున్న కులబలం, ఫ్యాన్స్, ఇంకెవరైనా కానీ ఇంకేదైనా కానీ ఆ వంశం ప్రభావం స్టార్గా నిలబడిపోయాడు. ఈ తరుణంలో ఆర్బి చౌదరి గారిది లవ్ టుడే కూడా రిలీజ్ అయింది. మన పాత వీడియో ఒకటి పెడతారు కొంతమంది, ఆ చనిపోయిన డ్యాన్స్ మాస్టర్ది, ఆర్బి చౌదరిని బెదిరించేవాళ్ళు అది ఇదని. RB Chowdary love today release అయింది. ఆ తర్వాత తమిళనాడుకి వెళ్ళాడు. పోయి అంటే అబద్ధం, మరో చరిత్రని మళ్ళీ తీశాడు ఆయన బాలచంద్ర. అది సరిగ్గా ఆడలా. తమిళనాడుకి వెళ్ళటానికి రీజన్ చెప్తాను. అలానే నిశ్చితార్థం రద్దు అవ్వటానికి ఒక రీజన్ ఏంటి అంటే, చిరంజీవి గారు సక్సెస్ఫుల్గా ఉన్నాడు, కుర్రవాడు మంచివాడు, అలవాట్లు లేవు అంటున్నారు కదా. పెళ్ళి ఇతని వైపు నుంచి ప్రపోజల్ వచ్చినప్పుడు ఉదయ్ కిరణ్ తల్లిదండ్రులు చాలా మిడిల్ క్లాస్ వాళ్ళు, వాళ్ళు ఒప్పుకో ఉంటారా ఒప్పుకోలేరా అనే స్థితిలో అయితే లేదు, ఓపెన్గా ప్రకటన చేశారు. అక్కడ కులం అనే ప్రభావం కనపడింది. ఇది నాకు రూఢిగా తెలుసు. ఉదయ్ కిరణ్ క్యాస్ట్, చిరంజీవి క్యాస్ట్ ఒకటి కాదు. చిరంజీవి గారు ఇక్కడ చిరంజీవికి సంబంధించిన పెద్దలు కానీ కుల పెద్దలు కానీ ఒక రకమైన ఎగతాళి ధోరణితో ఉన్నారు కాబట్టే, ఎందుకంటే ఉదయ్ కిరణ్తో పెళ్లికి ముందే, అదే సారీ ఆ నిశ్చితార్థానికి ముందే నరసరావుపేటలో మేము విన్నాము ఒక షాప్ దగ్గర, మీ వాళ్ళనే చేసుకోబోతున్నాడట తెలుసా, మీ వాడినే చిరంజీవి అల్లుడిగా చేసుకోబోతున్నాడట తెలుసా అని మా స్నేహితుడిని అడిగారు. ఆ స్నేహితుడికి ఈ విషయం గుర్తుండే ఉండదు. అలా అంటే తన కులములో చీపుగా చూడబడతారేమో అనే ఒక శంక చిరంజీవి గారిని వేధించి ఉండొచ్చు. అంటే తొందరపడి నిర్ణయం తీసుకోవడం, అట్ the same time సక్సెస్ని ఉదయ్ కిరణ్ సరిగ్గా హ్యాండిల్ చేసుకోలేకపోవడం. 21 ఏళ్ల వయసుకి, 22 ఏళ్ల వయసుకి ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్లు కొట్టేసరికి ఏం తెలుస్తుంది, ఏ నిర్ణయం తీసుకోవాలి తీసుకోకూడదు అని. ఒకవైపు ఏమో పెద్ద స్టారు, తాను అభిమానించిన నటుడు వచ్చి తన కూతుర్ని ఇస్తాను అంటే వద్దనగలే సాహసం ఉంటుందా? అది ఒక రాంగ్ స్టెప్ అయితే, ఇది ఉదయ్ కిరణ్ని మీరు అల్లుడిగా ఎలా చేసుకుంటారు అనే ఒక ఇది వచ్చి ఉండొచ్చు కుటుంబం నుంచి కానీ, కుల సంఘాల దగ్గర నుంచి కానీ, వారి పెద్దల వారి శ్రేయోభిలాషులు అనుకునే వాళ్ళ దగ్గర నుంచి. మరి అలా రద్దు కాబడిన తర్వాత అంటే ఒక తొందరపాటు నిర్ణయం ఇది, ప్రకటనే. అప్పటికే ఎదుగుతున్నాడు, ఎదుగుతున్న వ్యక్తిని అల్లుడిగా చేసుకోవాలంటే అతని వయసు కూడా ఏమి మరీ 25 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా రాలేదు అప్పటికే. అప్పటికే ఆ ప్రయత్నము కొంత మనసులో ఉంచుకొని కొన్ని రోజుల తర్వాత చేస్తే బాగుండేది. ఆ తర్వాత ఇక అటు ఇటు ఏవేవో చెప్తారు, ఉదయ్ కిరణ్కి గర్ల్ ఫ్రెండ్ ఉందని, ఆవిడేదో జర్నలిస్ట్ అని పెళ్లి చేసుకుంటున్నారని రకరకాలు. ఇవన్నీ కూడా ఇండస్ట్రీలో ఉండి ఉండి 3 ఏళ్ళు గమనించాము, మేము ఎప్పటి నుంచో గమనిస్తున్నాము, మంచివాడు ఎందుకు చేయకూడదు అన్న వ్యక్తికి ఇది ఎందుకు తెలుసుకోలేకపోయారు? ఇది సందేహం కలిగించే ప్రశ్న. నేను అంటుంది ప్రశ్న టీంని ఇవి రేకెత్తించాలి కానీ మన మీద అంటే కేసు పెట్టాడనే దుగ్ధతో ఇలా అవుట్రేటెడ్గా పడిపోతే సహేతుకంగా, అఫ్కోర్స్ ఇప్పుడు మనమేమే ఒకరికి యాంటీ కాదు, ఒకరికి ఫర్రు కాదు. ఇలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే మీ మీద కేసు పెట్టడం వల్లనే ఇలా అందరికీ తెలిసిన విషయాన్ని చెప్తున్నారేమో అనిపిస్తుంది కదా. ఫైన్, అలా రద్దయిన తర్వాత ఉదయ్ కిరణ్, ఇప్పుడు కరుణానిధి గారి కులము ఉదయ్ కిరణ్ కులము ఒకటే, చాలామందికి తెలియదు, ఇప్పుడు తెలుసుకుంటారు. అందువల్లనే తమిళనాడులో అతన్ని ఆదరించారు, ఆదరించడానికి ఒక స్కోపు ఏర్పాటు చేశారు, వేదిక అంటారు. కానీ అది పోయి కాస్త పోవడంతో సినిమా అబద్ధం అనే సినిమా మళ్ళీ డాట్, ఏం చేయాలి, మళ్ళీ ఒక సినిమా వచ్చింది 2006-7లో అనుకుంటా, బియ్యాల వారి కయ్యాలు అని ల్యాంకో వాళ్ళు తీశారు, లగడపాటి శ్రీధర్, లగడపాటి రాజగోపాల్ బ్రదర్. దానికి ముందు స్టైల్ అనే ఒక సినిమా తీసినట్టున్నారు, హిట్ అయింది. ఇది కూడా బియ్యాల వారి కయ్యాలు కూడా మా దృష్టిని ఎందుకు ఆకర్షించిందంటే అందులో కృష్ణ గారు ఏదో ఒక చిన్న క్యారెక్టర్ చేశారన్నారు. ఒక 50 days వరకు రన్ అయిందని చెప్తారు. మేమైతే ఎలా రన్ అయింది ఇది, ఎక్కడ రన్ అయింది, అంత లేదు కదా అనిపించింది. బట్ ఆ సినిమాని కూడా అంటే ఒక పెద్ద నిర్మాణ సంస్థ ఉదయ్ కిరణ్తో తీయడానికి ముందుకు వచ్చింది, సక్సెస్ అయింది. బట్ ఆ తర్వాత నువ్వెక్కడుంటే నేను ఎక్కడ ఉంటాను, ఇంకా జై శ్రీరామ్ ఇట్లా ట్రయల్స్ వేశారు, ఫలించలా. కానీ 2008-9 ఆ సమయం వచ్చేసరికి ఇక ట్రెండ్ పూర్తిగా మారిపోయి పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్ వీళ్ళ సినిమాలో ఆడుతున్నారు. వీళ్ళతో వచ్చిన తరుణ్ వెళ్ళిపోయాడు, జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే మిగిలాడు. ఇలాంటి సమయంలో సినిమాలు తగ్గాయి, ఇక ఆ తర్వాత రావటం ఆగాయి. కానీ అతని క్రేజ్ మాత్రం ఎక్కడా తగ్గలే, ఉదయ్ కిరణ్ క్రేజ్ ఎక్కడా తగ్గలేదు. అతనికి ఉన్న అభిమాన గణం ఆ 3 సినిమాలతో ఏర్పడ్డారు. ఇప్పుడు మన సూపర్ స్టార్ కృష్ణ గారు పోకిరి హిట్ అవుతుంది, 10 ఏళ్ళు సూపర్ స్టార్గా ఉంటారు అని చెప్పాడు అంటే ఆ సినిమా ఇంపాక్ట్ను ఊహించాడు ఆయన. అట్లానే ఈ 3 సినిమాలు వేసిన ఇంపాక్ట్ 2000 సంవత్సరంలో వచ్చిన సినిమాల గురించి 2014లో ఉదయ్ కిరణ్ చనిపోయినా మనం 2025లో కూడా మాట్లాడుకుంటున్నామంటే ఆ ఇంపాక్ట్ అలాంటిది, ఆ సినిమాల ప్రభావం అలాంటిది. అలా ఉదయ్ కిరణ్ కెరీర్ ఏంటంటే ఇంకా వేరే పెళ్లి చేసుకోవడం, పెళ్ళైన తర్వాత తను ఎవరికైనా ఉంటుంది కదా, 30 ఏళ్లకే అద్భుతమైన సక్సెస్ని చూసి ఫెయిల్యూర్స్లో ఉండిపోతే దాన్ని కూడా హ్యాండిల్ చేయలేకపోవటము అందరికీ కుదరదు. అంతెందుకు రంగనాథ్ గారు చనిపోలేదా, అందరికీ సూసైడ్లు వద్దు అని చెప్పేవాడట ఆయన. చనిపోయాడు కదా, డెస్టినీ డిసైడ్స్, ఇది విధి రాత. ఇందులో ఎవరెవరు తప్పు ఉంది లేనిది అనేది కాలం నిర్ణయించినా నిర్ణయించకపోయినా వాళ్ళ వాళ్ళ మనసులకు తెలుసు. ఉదయ్ కిరణ్ అనే తార అలా రాలిపోవడం కూడా ఒక చరిత్ర. దీనికి మనం ఒకళ్ళనే తప్పు పట్టాలా అంటే తప్పు చేసిన వారికి శిక్ష ఎప్పటికైనా పడుతుంది ఖచ్చితంగా. అయితే ఉదయ్ కిరణ్ ఏంటంటే మరీ యంగ్ ఏజ్లోనే ఇలా సూసైడ్ చేసుకోవటంతో అందరిలో ఒక బాధ, ఎందుకు ఆగలేకపోయాడు, ఎందుకు ఒక క్షణం ఆగలేకపోయాడు, ఎందుకు ఆలోచించలేకపోయాడు, కుటుంబ సభ్యులు కూడా అప్పుడు వెళ్ళకపోతే ఏమైంది, ఆ రోజు రాత్రి అతను రానన్నప్పుడు ఉండాల్సింది కదా. ఇవన్నీ జరిగిన తర్వాత మనం మాట్లాడుకునే మాటలు.
ఇది నా అభిప్రాయం. ప్రశ్న టీంకి ఇదేమి వ్యతిరేకం కాదు, చిరంజీవి గారికి మద్దతు కాదు, ఆయన్ని వ్యతిరేకించడము కాదు. జరిగిన ఇన్సిడెంట్స్ని ఒక లైన్లో పెట్టడం. ఇంకా తెరనక సినిమా రంగంలో చాలా జరిగి ఉంటాయి. ఆయనకి ఎందుకు ఇస్తారు, ఆయనకి ఇస్తే చిరంజీవి గారి కోపం వస్తుందేమో, మనం ఎందుకు అనవసరంగా బ్యాడ్ అవడం, తర్వాత తర్వాత మనకి ఏదవుతాం, ఇవన్నీ ఉండే ఉంటాయి. బట్ ఒక్కడినే విలన్ని చేయడం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అది అనిపిస్తుంది. ఇది నేను చెప్పదలిచింది. బాయ్. బట్ ఉదయ్ కిరణ్ని మాత్రం తెలుగు చిత్ర పరిశ్రమ ఇప్పట్లో మర్చిపోదు. ఇంకొక 10 ఏళ్ల దాకా కూడా మాట్లాడుకుంటూనే ఉంటారు. ఎందుకంటే ఒక మామూలు చిన్న పిల్లాడు పెరిగి పెద్దయి చక్కగా మన ముందే గార్డెన్లో తిరుగుతూ ఆడుకుంటూ తిరిగేవాడు ఒక సూపర్ స్టార్ స్థాయికి వెళ్ళి అర్ధాంతరంగా చనిపోతే ఆ బాధ ఎప్పటికీ ఉండిపోతుంది. బై.